ఈరోజు Vamu Rice చేస్తున్నా, రండి. దాంట్లోకి బంగాళదుంప, పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అది వేసి కుర్మా చేసి Vamu Rice చేస్తున్నా, రండి వెళ్దాం. చాలు రెండు స్పూన్లు, మళ్ళీ ఎక్కువైతే వాసన ఎక్కువైపోద్ది. మా ఫ్రెండ్ వచ్చారు, మా కిందే ఉంటారులే, రండి. ఈరోజు నాన్ వెజ్ అయితే పెద్దగా రారు, సరే బాగా విజయ్ చేస్తాను రండి అని చెప్తే వచ్చారు. కుర్మా అనేటప్పటికి ఇలా కోసుకోవచ్చు, మన పెరుగు చట్నీలో కోస్తాను చూడు, అలా కోసుకోవచ్చు. ఒట్టి వేపుడు అనుకోండి, ఇది పెరిగేయకుండా ఉడికిపోయినాయి, రెండు ఉడికిపోయినాయి క్లియర్గా.
హ్మ్.
అట్లా వేయించేసుకుని కూడా తినేసేయచ్చండి కూర.
ఆహా! హ్మ్. హ్మ్. కొంచెం పె గ్రేవీ కావాలంటే పెరుగు.
సాల్ట్ గ్రేవీ కావాలిగా దాంట్లోకి అని పెరిగేస్తున్నా. సింపుల్ వంట, వాసనలు ఎక్కువ, గుమగుమలు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు సిమ్లో పెడుతున్నానమ్మా, సిమ్లో పెట్టి ఇది పోసేస్తున్నాను చూడండి. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించునే వేళ.
హ్మ్. బావుంది. సరిపోయినాయండి.
చాలు, ఎంతగానో వాము ఎక్కువైనా బాగోదు, మైల్డ్గానే ఉండాలి వాము.
హ్మ్. హ్మ్.
ఇదిగో అందుకే నేను ఒట్టిదే తినేస్తా చూడండి, అందుకే ఉప్పు వేసాను కొంచెం సాల్ట్.
ఆ! ఆ! అవును.
కూర కలుపుకోండి,
హ్మ్. హ్మ్.
ఎలా ఉందో చూపిరు కానీ బాగుందా?
బావుంది.
హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మేము ముందుకు వచ్చాం మీ Vijaya Durga YouTube Channel. ఈరోజు ఒక వేరే వంట పెట్టుకున్న వెరైటీగా, దానికి నిన్ననే వచ్చింది మన చెన్నై విశేషాలు త్రీ అని. అందులో కొంచెంమంది ఉన్నారు, వాళ్ళు చదువుతానమ్మా comments. Kanchana Chowdary nine zero double one, మంచి సెంటర్లో ఉంది విజయ గారు, చాలా వాల్యూ ఉంటుంది. అవునమ్మా, మంచి సెంటరే. ఇద్దరు అరితాది రవళిది కూడా మంచి సెంటరే, అక్కడే ఉన్నాయి. ఓకే అమ్మా, thank you. మద్రాసులో ఎక్కడమ్మా? ఎవరు? Rajeshwari Devi three six five one, Valasaravakkam అమ్మ. ఓకే అమ్మా, thank you. Vijay అన్నకు చెన్నైలో ప్రాపర్టీస్ లేదా అమ్మా? లేదమ్మా, ఇప్పుడు రెండు రెండు వీడియోల్లో కూడా చెప్పాను, హైదరాబాద్లో ఉన్నాయి. ప్రశాంత్ కుమార్ అనుకుంటా. అమ్మ ఎలా ఉన్నారు? బాగా రెస్ట్ తీసుకోండి. నేను చెన్నైలో నుంగంబాకంలో ఉన్నాను. నాకు చెన్నై అంటే చాలా ఇష్టం. అవును, చెన్నైలో ఉండొచ్చిన వాళ్ళకి అదొక రకంగా చెన్నై అంటే చాలా నల్లపొడికం, అదే బాగా ఇష్టం పడతారు.
ఉండొచ్చిన వాళ్ళకి. అన్నీ ఏంటో ఈజీగా చాలా తక్కువ ధరలు దొరుకుతున్నట్టు అట్లా అనిపిస్తుంది మరి హైదరాబాద్ పోల్చుకుంటే. ఓకే అమ్మా, thank you. తెలుగింటి అత్తాకోడళ్ళ రుచి ఏదో ఉంది కదయ్యా, మీలాంటి తల్లి ఉన్నందుకు మీ పిల్లలు అదృష్టవంతులమ్మా. Thank you అమ్మా. Shailaja Reddy four two five two, మీ పిల్లలు చాలా అదృష్టవంతులు, మీలాంటి తల్లి ఉన్నందుకు మీకు నిజంగా శతకోటి పాదాభివందనాలు. అబ్బో అసలు నమస్కారంలో యాభై, లవ్వులో యాభై చాలా పెట్టారు ఎనిమిది మంది. Thank you అయ్యా, అందరికీ చాలా thanks. Santosh Kumar, అమ్మ ఎంత కొనియాడినా తక్కువే, ఈ వయసులో ఎంత కష్టపడుతున్నారు, మీ ఎనర్జీ ముందు మేము ఎందుకు పనికి రాము, మీరు మా అందరికీ ఆదర్శం, లవ్ you అమ్మ అని లవ్ చాలా పెట్టారయ్యా పదకొండు మంది, చాలా చాలా thanks అయ్యా. రుక్మాంగదుడు ఎయిట్ జీరో సిక్స్ నైన్ అమ్మ, మీ ఇల్లు చూపించండి, మీ కష్టం ఊరికే పోలేదు, హ్యాట్సాఫ్ అండి. Thank you అమ్మా, thank you. ఆరుగురు చెప్పారు. గ్రేట్ అని ఒక ముగ్గురు. రాయన్ భాష అమ్మ, నానమ్మ మీరు మద్రాసు వెళ్ళారు, చాలా నీరసం అయిపోయారు, ఎందుకు అంత శ్రమ పడుతున్నారు, రోడ్డు దాటి వీడియో తీశారు, వీడియోలు తీయకండి, అంత పెద్ద ట్రాఫిక్లో మీరు వీడియో తీయడం మంచిది కాదు, అలసిపోయి చెమటలు పట్టేసి లాయర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతుంటే నీరసంగానే ఉన్నారు, విజయ్ మామయ్య గారికి చెప్పొచ్చు కదా, ఆయనే చూసుకుంటారు, రెస్ట్ తీసుకోండి, వంటకాలు చెప్తున్నారు అది చెప్పండి, ఇది ఉంటే విజయ్ మామకి చెప్పండి, ఆయన చూసుకుంటారు, ఎంత దూరం వెళ్ళి ప్రాపర్టీ గురించి చాలా ఇబ్బంది అవుతున్నారు. ఓకే అయ్యా, thank you. కాకపోతే ఇది నేనే చూసుకోవాలయ్యా, నా పేరులోనే ఉంది కదా, వీళ్ళు ఎవరు వెళ్ళినా కుదరదనమాట, అందుకోసం నేను తిరుగుతున్నాను. ఓకేనా, thank you అయ్యా, thank you. Bhulakshmi two five nine one అమ్మా, స్ట్రాంగ్ లేడీ ఆంటీ మీరు గ్రేట్. ఓకే అమ్మా, thank you. ఒక నలుగురు అట్లా పెట్టారు. మా నిజామాబాద్ లాగా ఉందమ్మా చెన్నై, లల్లూభాయ్ అంట. ఓహో, ఆ ఏరియా నిజామాబాద్లో ఉందా? ఓకే అమ్మా, thank you. Uday Kumar two four double zero, you are great అమ్మా, కన్స్ట్రక్షన్ అంటే ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఇప్పుడు బిల్డింగ్స్ కట్టిన వన్ ఇయర్లోనే క్రాక్స్ వస్తున్నాయి, హ్యాట్స్ ఆఫ్ you అమ్మా, thank you అయ్యా, thank you. చాలా జాగ్రత్తగానే కట్టాను కట్టిన బిల్డింగ్లు, వాటరింగ్ కానించి అంతా దగ్గరుండి, వాటరింగ్ కూడా సెక్యూ వాచ్మెన్లు ఉంటారు కదా, వాటరింగ్ కూడా దగ్గరుండి గోళ్ళ పాకుడు పట్టే వరకు అని ఒక లెక్క పెట్టుకుని అలా చేయించి కట్టా. చాలా thanks అయ్యా. నాకు హాబీ ఇల్లు కట్టడం. హాబీ అన్నందుకు ఊరికే కట్టేటి కుదురుద్దా, అందరూ కుదరదు కదా. ఆ స్థలాలు ఉన్నాయి, అప్పుడు కట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, అలా కట్టేశా. వేటుకూరి లక్ష్మి అనుకుంటా, అమ్మా you are golden spoon అమ్మా, అంత ఇంగ్లీష్ కదా, ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క చదివేటప్పుడు ప్రాణం మీదకి వస్తుంది. అమ్మా you are golden spoon. <laughs> Golden spoon ఏం లేదు, అసలు స్పూన్లు కూడా తెలియని రోజుల్లో పుట్టాం, అవి గరిటెలు, స్పూన్లు కూడా తెలియని రోజుల్లో పుట్టాను, నేనెట్టో గోల్డెన్ స్పూన్ అవుతాను. ఇప్పుడు మా పిల్లలు మానవాళ్ళు వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు గోల్డెన్ స్పూన్లు. ఓకే అమ్మా, thank you. S K Gowda, medicines ఏమిటమ్మా ఇంట్లో, ఇందులో ఇంట్లో ఏమీ అర్థం కాలేదు. ఓ నేను చూపించిన మెడిసిన్ బాక్స్లా నాయే, నేను రోజుకి పది టాబ్లెట్స్ వేసుకుంటా.
ఇంకా పదమూడు పన్నెండు ఉండే ఎక్కడ నేను నాకు నేనుగానే తగ్గించా, డాక్టర్ తగ్గించుకోకుండానే. పది వేసుకుంటా కదా నెలకోసారి ఆవిడకి వాళ్ళు డబ్బాల్లో పెట్టిస్తారు కదా, మరి ఆ పెద్ద బాక్స్ చూపించా కదా మీకు, అవన్నీ నా మెడిసిన్స్ షాప్ కేసే కాదు. Thank you. అదే అర్థం కాలేదన్నావు కదా, ఓకే. అయితే ఐదుగురు చెప్పారట. ఫోర్ ఫైవ్ త్రీ అమ్మా. హరిత గారి వాళ్ళ హౌస్ చూపించలేదమ్మా. హౌస్ కాదమ్మా అది, చూపించాను కదా హరిత గారిది కూడా, అది కూడా ఒక కాంప్లెక్సే. అందులో వెబ్ సిరీస్ షూటింగ్లు జరుగుతున్నాయి. నేను తీశాను కదా రాత్రి వీడియోలో, షూటింగ్ జరుగుతుంటే అన్నీ చూపించాను కదా, హాస్పిటల్ సీన్లు జరుగుతున్నాయి కదా. కింద ఏంటంటే షాపులు పెట్టుకున్నారు కాఫీ డే అని అదని ఇదని, పైన మొత్తం ఫ్లోర్లు షూటింగే. హరిత వాళ్ళకి కూడా అక్కడ హౌస్ ఎవరికీ లేదమ్మా, ఊరికే రెంట్లకి ఇచ్చే కాంప్లెక్స్లే ఉన్నాయి. ఉన్నది ఒక్క హౌస్, అది అమ్మేసాం. తర్వాత నేను మళ్ళీ ఇల్లు కట్టాను, అవి కూడా అమ్మేసాం. ఇల్లు కట్టి అమ్మాను. ఈరోజు వామ్ రైస్ చేస్తున్నా మీకోసం, ఏదో ఒక వెరైటీ తెలిసింది ఏదో ఒకటి మీకు చెప్పడమే కదా, అందుకని ఈరోజు వామ్ రైస్ చేస్తున్నా. రండి, దాంట్లోకి బంగాళదుంప పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అది వేసి కుర్మా చేసి వామ్ రైస్ చేస్తున్నా. రండి వెళ్దాం. ఇదిగమ్మా చూడండి, మా కెమెరామ్యాను పదకొండున్నర చెప్తే ఒకటిన్నరకు వచ్చాడు, ఒకటి నలభైకి. ఈ లోపల కోసి పెట్టుకున్నారు రెండు బంగాళదుంపలు పచ్చి బఠానీలు. ఒక్క సౌండ్ రానిస్తా ఊరికే, ఒకే ఒక్క సౌండ్. ఇదిగోమ్మ వాము, మూత తీసేవాడికి గుమగుమలు వచ్చేస్తుంది వాము. ఇక రైస్లో వేయించితే ఎలా ఉంటుంది అన్నం, తిని చూపిస్తా చేసి మీకు. ప్యాకెట్ రాగానే బాగా చెరిగేసి శుభ్రంగా పోసా. చాలు, రెండు స్పూన్లు, మళ్ళీ ఎక్కువైతే వాసన ఎక్కువైపోద్ది. మా ఫ్రెండ్ వచ్చారు, మా కిందే ఉంటారులే, రండి ఈరోజు నాన్ వెజ్ అయితే పెద్దగా రారు, సరే బాగా విజయ్ చేస్తాను రండి అని చెప్తే వచ్చారు. అది లేట్ అయిపోయింది కదా, పాప ఈవిడ కూడా భోజనం చేయకుండా ఉన్నారు.
అయి పర్వాలేదు.
అదండి ఇదే వామ్ రైస్ చూసారా.
హ్మ్. అమ్మో! ఇంత వేస్తారా?
నెయ్యి అయిపోతే నువ్వు తెప్పించా, మన వరలక్ష్మి ఆ రోజున అరకెళ్ళి తెచ్చి అయిపోయింది. కూరలో ఒకలాగా చిన్న ముక్కలు కొయ్యట్లేదమ్మా, కుర్మా అంటే ఇలాగే చెయ్యాలి, అన్నీ ఒకటే అనుకోవచ్చు, ఏదో కొంచెం స్పెషల్.
హ్మ్.
కుర్మా అనేటప్పటికి ఇలా కోసుకోవచ్చు, మన పెరుగు చట్నీలో కోస్తాను చూడు, అలా కోసుకోవచ్చు. ఇక యథా మామూలే, ఎన్ని వంటలు మారినా ఈ మెంతిపిండి ఈ పసుపు మారదనమాట. ఈ లేనిదే నా చేతులకు వంట రాదు. ఆ మెంతిపిండి వేసినాక ఆ సువాసన లేకపోతే నాకు తోచదు.
కొంచెం తొందరగా కావాలంటే అట్ట నీళ్లు పట్టేసాను అనుకో, అయిపోయింది. ఇదిగో సూపర్, ఇదిగో సూపర్, చక్కగా వేగుతుంది కదమ్మా. ఇప్పుడు ఇవి కూడా పోసేస్తాను, దీంతో పాటు వేగిపోతాయి. ఇందులో అల్లం అవన్నీ తర్వాత వేద్దాం, ఇప్పుడే వేసుకోవచ్చు కానీ అంటు అడుగు అంటుతో ఇదంతా ఎందుకులే, కాసేపు ఆగినాక ఈ మగ్గిన తర్వాత వేస్తా. ఓకేనా? మూత పెట్టేసా, అయిపోయింది. జీడిపప్పులు ఊసి పెట్టా, కరివేపాకు పచ్చ తిరగమూత అయితే కానీ తీసి బయట పెట్టాను. ఒక ఉడుకు రానిస్తేనండి ఆ మస్తాను చక్కగా ఉంటుంది.
బాగా
బాగుంది కదా, అంతే అంతే.
హ్మ్.
ఇదిగోమ్మ ఉప్పు చూడండి, అంతే వేస్తా.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లిపాయ పొడి మసాలా అన్నీ వేసినాక పెరిగేస్తా.
హ్మ్.
ఇట్లాంటి కుర్మాలు అవి చేసేటప్పుడు బారుగా అంటే ఉల్లిపాయల ముక్కలు బాగుంటాయండి, చూసారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కూరలో అలాగా కాకుండా అది విషయం.
ఓకే.
ఇదిగో అల్లం చాలు. ఇట్లా కాస్త ఇప్పుడే వేసాను. వేడి మీద చక్కగా తిప్పేస్తే అల్లం పచ్చివాసన పోద్ది. ఇలా తిప్పేసుకోండి. తిప్పిన తర్వాత వీటన్నిటిలో కలుస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేద్దాం. ఒక రవ్వ పచ్చిమిరపకాయలు వేసాను అనుకో, అయినా కొంచెం వేస్తా చాలు. పచ్చికారం కదా అది, పెరిగేసినప్పుడు మళ్ళీ ఎక్కువ కారాలతో బాగో. ఒట్టి వేపుడు అనుకోండి, ఇది పెరిగేయకుండా ఉడికిపోయినాయి, రెండు ఉడికిపోయినాయి క్లియర్గా.
హ్మ్. హ్మ్.
అట్లా వేయించేసుకుని కూడా తినేసేయచ్చండి కూర.
హ్మ్. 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 కొంచెం పె గ్రేవీ కావాలంటే పెరుగు వేసుకో.
సాల్ట్ గ్రేవీ కావాలి కదా దాంట్లోకి అని పెరిగేస్తున్నా అది, లేకపోతే ఏగిపోయింది చక్కగా.
అదే. అవును.
ఇందులో కొంచెం పొడి మసాలా వేస్తే చాలు. ఇక పెరిగేస్తాను కాబట్టి రేపు కల్లుప్పేసా, లేకపోతే సాల్ట్ వేసేదాన్ని.
హ్మ్.
కొంచెం నీళ్ళు వేసి ముందు ఉడకబెడతా, పెరిగేస్తా, బొట్టు పెరిగాను కొంచెం ఉడకబెట్టేస్తా.
అవును. కొంచెం ఉడకబెట్టి
ఇది వేపుడు అనుకోండి, ఇట్లాంటివి ఒక్కసారి ఒట్టి వేపుడు వేసేసుకుంటా.
హ్మ్.
ఇదిగో చూడండి అమ్మా, ఒక్క రవ్వ కాసేపు ఎగురుద్ది అనమాట, అంతే, ఎక్కువ అక్కర్లా. ఇట్ట దీని మీద ఏదైనా మూత పెడతా, తీసేసి మళ్ళీ స్పూన్ పెట్టేసుకోవాలి కదా అది.
అవును. హ్మ్.
ఇది ఆఫ్ చేసేసా, ఇది ఆఫ్ చేసా.
వేపుడైతే నీరు పడినాం లోపల, కూరే కదా, అందుకని ఆవిరి నీళ్ళు పండించా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే అమ్మా, ఇప్పుడు ఒక పని చేస్తా. చాలు. ఇదిగో ఇట్లా పెరిగేయకూడదమ్మా, తొరకలుగా ఉంటుంది ఉంది కదా. ఇప్పుడు ఇది చాలామంది పెరిగేసేస్తారు కానీ పెరుగు పెరుగుగా ఉంటుంది. ఇలా అనుకోండి కరిగిపోయి ఉంటుంది చక్కగా. ఏమీ లేదు, చిన్న చిన్న ఉపాయాలే. అందులో వేసేసిన గడ్డలు నలపలేము మనం,
అవును. నలపలేదు.
అందుకోసం. చూసారా ఎంత గుమ్మ గుమ్మల వాసన వస్తుందో.
హ్మ్. వస్తుంది. బ్రహ్మాండంగా వస్తుంది.
ఇదిగో చూడండి అమ్మా, ఇదిగో మసాలా చూపిస్తున్నావా? అంతే చాలు. సింపుల్ వంట, వాసనలు ఎక్కువ, గుమ్మగుమ్మలు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు సిమ్లో పెడుతున్నానమ్మా. సిమ్లో పెట్టి ఇది పోసేస్తున్నాను చూడండి. చూసారండి, ఒక రెండు ఉడుకులు వచ్చిందనుకో సిమ్లోనే ఉంచుతా.
హ్మ్.
పెరిగేసా కదా, ఇక హైలో పెట్టకూడదు. చక్కగా సిమ్లో ఉందనుకో హాయిగా కాసేపు అలా ఉంటుంది.
బాగా
ఇది అయిపోయింది. ఇది దీని మీద అది ఈ లోపల ఎగురుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ పని పని చేసేసుకుంటా. ఇప్పుడు తడుపుకుంటే ఇది ఇది తడుపుకుంటే ఇక అన్నం అంటదు.
అంటారు.
అదిగో చూసారా, అన్నానికి పోసినట్టు పొయ్యిలా నీళ్ళు ఒక సౌండ్ రానిచ్చేసి సిమ్లోనూ పెట్టేసా.
హ్మ్.
ఇది అయిపోగానే ఇది చూసారా, ఎలాగైనా సరిపోద్ది. ఓకే, ఇదిగో అమ్మా కొంచెం నూనె పోస్తున్నానమ్మా. అన్నం ఒక అర్ధ సేరు బియ్యం కంటే కొంచెం, అర్ధ సేరు బియ్యమే ఉంటాయి అనుకుంటా, ఎక్కువ కూడా ఉండవు. ఇదిగో నూనె ఎంత పోసానో నెయ్యి కూడా అంత పోస్తున్నా చూడండి, అంతే. ఇదిగో చూడమ్మా, ముందు జీడిపప్పులు వేసేద్దాం. ఇప్పుడు చూశారు కదా ఏగిపోయినాయి. ఇదిగో చూడండి వాము, అంతే. చూసారమ్మా, వాము కూడా వేసేసా. వాము లాస్ట్లో వేయిందమ్మా, మాడిపోద్ది. ఈ జీడిపప్పులు శుభ్రంగా ఏగిపోయినాయి. ఇక అన్నం వేసిన తర్వాత ఏగేది ఉండదు. ఇదిగో చూడండి, మామూలుగా ఇంకో దాంట్లో వేసి తిప్పుతాను. ఇవాళ బాగానే ఉంది కానీ ఇంకో దాంట్లో కూడా వేయలే. చూసారండి
హ్మ్.
వస్తుందా వాసన?
చూసాను. చూసాను. ఆ!
పులిహోర వండుకుంటారు చూసారా, ఒకటి రెండేసి అలా వండాలి అన్నం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అన్నం తినేటట్టు వండకూడదు, తినేటట్టు దానికి వండితే మెత్తబడిపోద్ది కదా.
హ్మ్. అవును.
అందులో నేను కొంచెం ఎక్కువ వేసి వండుకుంటాను నీళ్లు.
హ్మ్.
అలా కాకుండా పులిహోర వండినట్టు వండా.
ఇదిగో చూడండమ్మా, ఇది ఎందుకు వేస్తున్నానంటే సాల్టు, ఒట్టి అన్నం కూడా మనం టేస్ట్కి చక్కగా నోట్లో పెట్టుకు తింటాం. తిన్నప్పుడు ఈ సాల్ట్ ఉందనుకో ఒట్టి అన్నం కూడా తినేయచ్చు, అసలు ఏమీ లేకపోయినా తినొచ్చు. ఊరికే ఒక కూర మీకు చేద్దామని చేస్తున్నాం తప్పితే ఏమీ లేకపోయినా కూడా తినేయచ్చు. గిల్లటం అదంతా యాతన ఇట్లా కట్ చేసేస్తానండి.
హ్మ్.
ఓ గోళ్ళు పోతాయి గిల్లడం మొదలు పెడితే కొత్తిమీర.
హ్మ్.
అది చూసారమ్మా, నీట్గా అయిపోయింది చూడండి, అయిపోయింది కదా అది. ఓకే డన్ను. దీంట్లో ఉప్పు వేసేసాను, ఇది చాలు. అందులో కూడా సరిపడని వేసేసాను, అది చాలు. ఇప్పుడు మీరు ఒకటి చెయ్యాలి నాకు, ఎందుకంటే వాము సరిపోయిందో లేదో చూడండి.
హ్మ్. హ్మ్.
వేడిగా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది, చూసుకోండి.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే కొంచెం ఇది కూడా వేయించేసి కలిపేస్తా. జాగ్రత్త, ఆర ఆరబెట్టుకోండి.
ఇదైతే వాసనైతే బా వస్తోంది. వాము వాసన.
అదేలే,
నాకు సరిపోయిందండి వాము.
సరిపోయిందా?
ఆ!
ఓకే, సరిపోతే ఓకే.
బాగా ఉంది.
మరిగ్గాయ చాలా అయితే.
ఆ!
ఇదిగో చూడండి అమ్మా, చక్కగా అయిపోయింది అది. ఇదిగో ఇది కూడా అయిపోయింది. స్టవ్ కూడా కట్టేశానమ్మా. ఇదిగో ఇది కూడా అయిపోయింది చూడండి, చూసారా? ఆహా, సూపర్ స్మెల్ వస్తుంది. బావా మరదల సినిమాలోదమ్మా పాడతాను ఈరోజు. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించునే వేళ, నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించునే వేళ, నీలి మేఘాలలో ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారే, ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారే, అపురూపమై నిలచే నాంతరంగాన, అపురూపమై నిలచే నాంతరంగాన, నీలి మేఘాలలో నీ చెలిమిలోనున్న నేస్తావి మాధురులు, నీ చెలిమిలోనున్న నెత్తావి మాధురులు, నా హృదయ భారమునే మరపింపజేయు. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించు నీ వేళ. నీలి మేఘాలలో అందుకోజాలని ఆనందమే నీవు, అందుకోజాలని ఆనందమే నీవు, ఎందుకో చేరువై దూరమవుతావు, ఎందుకో చేరువై దూరమవుతావు. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించు నీ వేళ. నీలి మేఘాలలో.
<laughs> బావుంది.
బాగుందా?
బావుంది.
ఏదో అన్నీ ఇప్పుడు ఇప్పుడు చూసి గుర్తు తెచ్చుకుని పాడటం కదా.
<chuckles> ఆ! అదే. అదే. అవును.
అది మీకు పాటల గురించి బాగా తెలుసు, అయినా మిమ్మల్ని అడుగుతున్నా.
ఆ! పాత పాటలు బాగా తెలుసులెండి.
నేను పాడే పాత పాటలే, పాటల గురించి తెలుసు కాబట్టి మీకు కూడా.
ఎక్కువ పాటలు. ఆ! రేడియోలే కదండీ అప్పట్లో. రేడియోలో వినేవాళ్ళం.
రేడియోలే రేడియోలే మరి మా ఇంట్లో రేడియో కూడా లేదు, పక్కింట్లో రేడియోలు.
ఆ!
అది ముందు పెట్టాలి కదా.
అవును. ఇందాక ప్రసాదాలు చాలా ఎక్కువయినాయి.
ఓ అవును అవును, అందుకే ఇప్పుడు దాకా ఉండగలిగారులే.
చాలా. ఆ! అవును. హ్మ్.
అది ఓకే.
చాలా అస్సలు ఇంకేం
ఇక పచ్చడి మీదే ఉందా మీకు కూడా?
<laughs>
పొద్దున్నే చేసా, సంధ్య వచ్చింది పట్టుకెళ్ళింది.
వెళ్ళాలి మరి.
మొన్న పెట్టిస్తే బాగుంది చేయమన్నాడంట అమ్మను, కొంచెం పచ్చడి చేయమని, చింతకాయ పచ్చడిని పట్టుకెళ్ళిపోయింది.
అవునా? ఇప్పుడు పట్టుకెళ్తారేమో అయితే. పట్టుకెళ్లారా?
పట్టుకెళ్ళిపోయి మనకని ఉంచా. ఇక్కడ ఎవరో ఒకళ్ళు అడుగుతారుగా మళ్ళీ చేశానంటే.
హ్మ్. కొంచెం వేయనా మీకును?
ఈ పక్కన పెట్టండి. ఓకే,
చల్లబడిపోయింది.
ముందు చింతకాయ పచ్చడి తినమంటే కూరలు టేస్టులు తెలియవండి.
ఆ! అలాగే.
అన్నమైనా అంతే, ఈ వెరైటీ అన్నాలైనా అంతే.
వెరైటీ అన్నం.
ఎప్పుడు నేను వేడే
అవునవును. మీరెప్పుడు వేడే.
వేడే వేడే.
హ్మ్. బావుంది. సరిపోయినాయండి.
చాలు, ఎంతగానో వాము ఎక్కువైనా బాగోదులే, మైల్డ్గానే ఉండాలి వాము.
హ్మ్. ఆ!
ఇదిగో అందుకే నేను ఒట్టిదే తినేస్తా చూడండి, అందుకే ఉప్పేసాను కొంచెం సాల్ట్.
ఆ! ఆ! అవును.
కూర కలుపుకోండి, ఎలా ఉందో చూపిరు కానీ బాగుందా?
హ్మ్. హ్మ్. బావుంది.
అన్నీ సింపుల్ వంటలు.
అన్నీ సరిపోయాయి. ఎంత ఫాస్ట్‌గా గూడా అయిపోయింది. బఠానీ కూర ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. <chuckles>
బంగాళదుంపలు కూడా తోలు తీసేసి ముక్కలు చేసేసి బఠానీతో కలిపి ఒక్క సౌండ్ రానిచ్చా కదా, చూసారుగా.
ఆ!
మళ్ళీ వెంటనే పో నీళ్ళు పెట్టేసి పో చల్లారి పెట్టేశాను.
హ్మ్.
ఇంకా అందులో ఉంటే ఇంకా మెత్తబడిపోతాయి, వెంటనే తీసేయాలి.
హ్మ్.
ఏముందమ్మా, కొంచెం జీడిపప్పులు అవ్వ అమ్మ కొంచెం స్మెల్ కరివేపాకు అంతే. కాకపోతే నెయ్యి మస్ట్,
హ్మ్. నెయ్యి బా పడుతుంది.
నెయ్యి వేసుకుంటేనే.
నెయ్యి అదే.
కారాలు ఎందులోనే ఎక్కువ లేవు చూసారా.
హ్మ్. నేను మామూలుగా మీవి కొంచెం కారాలు ఎక్కువుంటాయి అనుకుంటున్నాను. ఇవాళ అసలు లేదలాగా.
ఇది పెరిగేసి కుర్మా కదండి, ఇంత వేసా కారం చూసారుగా.
తినేలాగే ఉంది. హ్మ్. హ్మ్. అవును.
జీడిపప్పులు వేపు తెలియాలి, కొందరుంటే పచ్చి పచ్చిగా ఉంటాయి.
ఆ! అవును.
కరెక్ట్గా నాకు మనం అన్నం పోస్తే అన్నం వేసినా అది ఏగవు.
హ్మ్. వేగవు.
కుర్మా అనేటప్పుడు చాట్ మసాలా గిట్ మసాలా వేస్తారేమో, అయినా ఇంత అలా
హుహు. చాట్ మసాలా వేయను.
కొంచెం కూరే కదని ఆ మాత్రం తక్కువ వేసారు. కొంచెం కూర ఎక్కువైతే సగం పోసేయచ్చు.
ఆ! అవును.
రెండు బంగాళదుంపలేగా.
హ్మ్.
అన్నం పెట్టుకుని చక్కగా అది పచ్చడి వేస్తానండి. మరి పచ్చడి
తింటాను.
చింతకాయ పచ్చడి మా వాళ్ళకి చూపించేసాగా. చింతకాయలు పచ్చడి చేసి ఫిల్టర్ కాఫీ చేసి ఆ రోజు జీడిపప్పులు పోనీ ఇంకా కావాలంటే వేరుశనగ గుళ్ళు అవి వేసుకుని నెయ్యి వేసుకున్నట్టు వండేసుకుంటే హాయిగా తినేయచ్చు వట్టిదే.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే సాల్ట్ వేసేయాలి లోపల అన్నం ఉడి తిప్పేటప్పుడు.
హ్మ్. నేను ఒక్కోసారి ఏం చేస్తానంటే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఆవాలు, ఇంగువ వేసి ఆహ్, కొంచెం వేగాక ఇం వాము వేస్తాను.
పప్పు పెడతా. ఓహో ఓహో
వాము వేసి అప్పుడు అన్నం కలిపేస్తాను.
ఓహో, ఇక నేను అసలు ఏమీ లేదుగా,
హ్మ్. అదే. బావుంది కానీ చాలా కమ్మగా ఉంది.
సింపులే కదా.
హ్మ్. సింపుల్‌గా కమ్మగా ఉంది.
అదే చింతకాయ పచ్చడి అన్నంలో అయితే శుభ్రంగా వెళ్ళిపోయింది, ఇంకా తృప్తిగా తిన్నారు.
హ్మ్. అవును. అవును. చాలా తృప్తిగా తిన్నాను.
అది ఏదైనా ఈ వంటే కాదు,
<chuckles> హాయిగా తిన్నానండి.
ఈ వంటనే కాదు, ఏ వంట చేసినా వచ్చిన వాళ్ళు తృప్తిగా తింటారని నాకు నమ్మకం.
అదే. తృప్తిగా. అదే. అదే. నిజంగానే చాలా హాయిగా ఉంది.
నాకు భలే నమ్మకం.
హ్మ్.
నేను పెట్టాను వాళ్ళు తృప్తిగానే తింటారు అనిపిస్తుంది నాకు, అలాగే చెప్తారు. కావాలని చెప్పర్లే, మీరు చేయకూడదు వెళ్ళండి.
లేదు లేదు. నేను మామ గబక్కన తీస్తానండి.
చైర్ తోసేయండి, చైర్ తోసేయండి అర్జెంటుగా.
ఆ! తీస్తున్నా. తీస్తున్నా. నేను లే కాలు తీస్తాను.
అది
లేదు లేదు. ముందు అదే చేస్తాను. గుర్తుంది నాకు ముందు కూడా.
అది చూసారమ్మా, వచ్చిన వాళ్ళు కూడా తలటల్లా.
<laughs>
తిండి పెట్టింది కూడా పాప తిన్నది కూడా మర్చిపోయేటట్టు ఏమో ఏంటి ఈవిడ చేయరో చేయరో అంటుంది అనుకుంటారు. చెప్పాను మొన్న ఒకసారి, అది గుర్తుందంట, నాకే గుర్తుంది, మా ఇంట్లో కూడా తీస్తున్నాను అంటున్నారు. అలాగే ఏదైనా ఒక చిన్న విషయం చెప్తే తెలియని విషయం నేర్చుకోవచ్చు, తప్పులేదు. ఓకేనమ్మా? ఓకే అమ్మా, తిన్నాం, శుభ్రంగా తిన్నాం.
మంచి భోజనం.
అదిగో మంచి భోజనం అంట. ఏం భోజనం లేక అన్నం వండి రైస్ వామేసి కలిపా, ఆ రెండు బంగాళదుంపలు కాసిన బఠానీలు వేస్తే అది కూర వండే పెరిగేసి అంతే.
<chuckles> చాలు అదే. అదే చాలు.
అయినా ఏదో ఒకటి తిందరుగాని రండి, వెజ్ చేస్తున్నారుగా రండి అంటే వచ్చారనమాట. ఓకే అమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ వెళ్తాను, నాలుగైదు రోజుల్లో వచ్చాను. అందుకని చాలా వరకు స్టాక్ పెట్టేశా. మళ్ళీ ఈ లోపల ఉండగానే ఇంకేమైనా ఒక రెండు మూడు చేయటానికి ట్రై చేస్తా, చేసి పెట్టి వెళ్ళిపోతా. ఓకేనమ్మా, మీకు త్రీ డేస్కి ఒకటి వస్తూనే ఉంటుంది. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.